ఇవాళ మీరు ప్రారంభించిన సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అరెస్ట్ చేస్తాము, తెలుగుదేశం వారు పెడితే అరెస్ట్ చేయము అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరించడం అనేది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య. కాబట్టి దీన్ని ఇలా మూగవడానికి వీల్లేదు. ఇరుపక్షాలు ఎవరైతే మీరు సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే రాంగ్ పోస్టులు పెట్టారని మీకు రిపోర్ట్లు వచ్చినాయో పార్టీలకు అతీతంగా వాటిని రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకోవాలి. తీసుకోకపోతే మేము ఉన్నతమైనటువంటి సంస్థలకి, అంటే I mean పైకి న్యాయస్థానాలకు వెళ్తామనే విషయాన్ని మళ్ళా పునరుద్ఘాటిస్తున్నాం. ఇంకా ఉన్నత పోలీస్ ఆఫీసర్లను కూడా రేపు ఎల్లుండిలో అపాయింట్మెంట్ తీసుకొని గుంటూరులో ఇచ్చినటువంటి పది కంప్లైంట్స్ మీద మీరు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోలేదు, తీసుకునే విధంగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ని మీరు ఆదేశించండి అనేటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
సార్, థర్డ్ పార్టీ ఇస్తేనే వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. స్వయంగా బాధితులు మీరు ఇస్తేనే కేసు నమోదు చేయట్లేదు.
అదే బాధితులుగా ఉన్న మేము, నేనిస్తేనే ఇంతవరకు కంప్లైంట్ కట్టనటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని మీ అందరి దృష్టికి పబ్లిక్ డొమైన్లోకి, పబ్లిక్లోకి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత న్యాయస్థానాలకు కూడా వెళ్ళి న్యాయస్థానాల్లో కూడా దీన్ని ప్రొసీజర్ ప్రకారం ముందుకు వెళ్తామని, ఎవరు కంప్లైంట్ ఇచ్చినా అది రిజిస్టర్ చేయవలసిందే, దాని మీద ఎంక్వైరీ చేయవలసిందే, లాజికల్ ఎండ్ వెళ్ళవలసిందే. అలా లాజికల్ ఎండ్కు వెళ్ళకోకుండా కేవలం మేము ఇచ్చిన కంప్లైంట్లను చెత్తబుట్టలో వేయటం అనేది సమంజసం కాదని పోలీసు వారికి, పోలీసు యంత్రాంగానికి, పోలీసు ఉన్నతాధికారులకి మీ ద్వారా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు అలా చేయకపోతే ఇబ్బంది పడతారని కూడా హెచ్చరిక చేస్తున్నాను.
అంటే ఎవిడెన్స్ తో సహా మీరు ఇచ్చినా కానీ కేసు రిజిస్టర్
ఎవిడెన్స్తో ఇచ్చినా ఇచ్చిన కేసు రిజిస్టర్, అదే ప్రశ్న మళ్ళా నువ్వు అడుగుతున్నావు. ఇంకేదైనా కొత్త ప్రశ్న ఏదైనా ఉంటే అడగండి.
ఎందుకు ఎందుకు
ఎందుకు చేస్తున్నానంటే అంతా లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతుందని మా ఆరోపణ. ఇంకా ఏ స్వామి ఓకే,
ఇక్కడ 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 మీరు కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. చేసినప్పుడు ప్రైవేట్ కంప్లైంట్ ఎందుకు వేయట్లేదు? తాత్సారం ఎందుకు చేస్తున్నారు మీరు? ఈ police station
మంచి ప్రశ్న అడిగారు. కంప్లైంట్ ఇచ్చారు, రిజిస్టర్ చేయలేదు, మీరు ఎందుకు ప్రైవేట్ కంప్లైంట్ వేయరు అని మా విలేకరి గారు స్వామి గారు అడిగారు. మంచి ప్రశ్న. ప్రైవేట్ కంప్లైంట్ వేయటానికి కొంత ప్రొసీజర్ నడపాల్సిన అవసరం ఉంటుంది. నెంబర్ వన్, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రీజనబుల్ టైం మేము వెయిట్ చేయాలి. ఆ రీజనబుల్ టైం వెయిట్ చేసిన తర్వాత పోలీసు ఉన్నతాధికారులకు మళ్ళా రాతపత్రంగా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత కూడా యాక్షన్ తీసుకోకపోతే we will go to the private complaints.
it is true,
ఆ ప్రొసీజర్లో వెళ్తున్నాము.
it is true. మీరు మూడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, డీజీపీ గారిని కలిశారు, ప్రత్యామ్నాయం లేదు, అసలు ఇంతవరకు ఎటువంటి యాక్షన్ లేదు, ఎందుకని?
నో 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 ఈ ఈ కేసుల మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళాం కానీ డీజీపీ గారిని ఈ కేసుల మీద కలవలేదు. ఈ పర్టికులర్గా పది రిపోర్ట్లను, పది కంప్లైంట్లను మేము ఐదు స్టేషన్లో ఇచ్చాము. ఆ పది కంప్లైంట్లు ఐదు స్టేషన్ ఇచ్చిన దాన్ని పర్సూ చేస్తున్నాము. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో ఇచ్చినటువంటి వాటిని వాటిని పరిశీలించిన తర్వాత ఆ ప్రొసీజర్లోకి వెళ్ళడం కోసమే ఇవాళ పోలీస్ స్టేషన్ ఎంక్వైరీ చేస్తున్నాము. ఉన్నతాధికారులకి కంప్లైంట్ చేస్తాము. ఆ తర్వాత కూడా టైం సరైన టైంలో వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే కేసు ఖచ్చితంగా హైకోర్టులోను, సుప్రీంకోర్టులోను, వివిధ కోర్టుల్లోను, సూటబుల్ కోర్టులోను ప్రైవేట్ కంప్లైంట్లు వేస్తాము. ఇది వాస్తవం. రైట్.
లోపలికి వద్దన్నా.
ఇక్కడే మాట్లాడదామా?